ఈరోజు నేను చికెన్ కబాబ్ తయారు చేస్తున్నాను. కావలసినవి అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒక కోడిగుడ్డు, రెడ్ పౌడర్, చికెన్ ముక్కలు, గరం మసాలా, చికెన్ మసాలా, ఉప్పు, కారం, పసుపు, మైదా, కార్న్ఫ్లోర్. వీటితో నేను చికెన్ కబాబ్ తయారు చేస్తున్నాను. ఫస్ట్గా ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేస్తాను. ఇప్పుడు ఒక కోడిగుడ్డు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అట్లాగే చికెన్ మసాలా కూడా లైట్గా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రెడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో నిమ్మకాయ లైట్గా యాడ్ చేస్తున్నాను, నిమ్మరసం. ఇలా కలుపుకొని ఒక 2 అవర్స్ ఇలాగే ఉంచుకోవాలి. కళాయిలో ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక ముక్క ఇలా వేపుకోవాలి. బాగా వేగేదాకా వేపుకోవాలి. సో ముక్కలు వేగిపోయినాయి. ఇవి మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బాగా తిప్పుకుంటా వేయించుకోవాలి. సో ముక్కలు వేగిపోయినాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో ఇదండి ఈరోజు నేను తయారు చేసిన చికెన్ కబాబ్. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.